స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినం ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఈరోజు ఏ వాక్యముతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడో వాక్యాన్ని చూద్దామా? సమూయేలు రాసినటువంటి 2వ గ్రంథం 7వ అధ్యాయం 15 వచ్చిన భాగం దేవుని వాక్యాన్ని చూస్తే, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చెయ్యును అని ఓ చక్కని మాట దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు ఎవరితో ఈ మాట మాట్లాడుతూ వచ్చారు అంటే, భక్తుడైన దావీదుతో దేవుడు మాట్లాడి అంటాడు, అయ్యా దావీదా, సౌలుకు నా కృప దూరము చేసినట్లుగా, సౌలును కొట్టివేసి నిన్ను స్థాపించినట్లుగా, ఇదిగో అతనికి నేను నా కృప దూరము చేయును అని అన్నాడు. అతనికి అనంటే దావీదు కుమారుడైన సొలొమోనుకు కృప దూరము చేయును అని అన్నాడు. దేవుని బిడ్డలారా, ముందుగా సౌలుకు కృప ఎందుకు దూరం చేయవలసి వచ్చింది అన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని మాట సౌలు వినలేదు. దేవుని బిడ్డలారా, భక్తుడైన సమూయేలు గారు సౌలును అభిషేకించడానికి దేవుడు పంపిస్తే సమూయేలు వెళ్ళి అభిషేకించాడు. అదే దైవజనుడైన సమూయేలు మాట సౌలు వినాలి కదా. సౌలు వినకపోవటం చేతనే, దేవునికి వ్యతిరేకించుట చేతనే దేవుని కృపకు దూరమైపోయాడు. దేవుని కృప అతనిని విడిచిపోయింది. అయితే దావీదునకు దేవుడు శాశ్వతమైన కృపను ఎందుకు కనబరిచాడు అంటే, దావీదు దేవుని మాట విన్నాడు. దావీదు దేవుని హృదయాన్ని దోచుకున్నాడు, గెలుచుకున్నాడు. కాబట్టి అలాగూ దావీదులాగా మనమును కూడా ఎలా ఉండాలి తెలుసా? దేవుని హృదయాన్ని గెలుచుకునే వారముగా ఉండాలి. దేవుని హృదయాన్ని సంతోషపెట్టే వారముగా ఉండాలి. దేవుని హృదయాన్ని ఆనందపరిచే వారముగా ఉన్నట్లయితే అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే, తన కృప నీకు, నీ పిల్ల పిల్ల తరాలకు నువ్వు కూడా దేవుడు ఏం చేస్తాడంటే కృప అనుగ్రహిస్తూ వస్తాడు. అంటాడు కదా, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరాల వరకు కరుణిస్తానన్నాడు నిర్గమకాండం 20 అధ్యాయుల దేవుడు. దేవుని బిడ్డలారా, ఇంకా నేను చెప్పనా, ఈ మాట దావీదు భక్తునితో అంటున్నాడు, సొలొమోను చేతే నా మందిరాన్ని కట్టిస్తాను దావీదు, సొలొమోనికి నా కృప ఉంటదయ్యా, ఇదిగో అతని సింహాసనాన్ని నిత్యము స్థిరపరుస్తానయ్యా అని దేవుడు దావీదుతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడు మన పట్ల ఆ కృపను కనబరిచి మన తదుపరి మన పిల్ల పిల్ల తరముల మీదకి దేవుని కృప రావాలి అంటే వచ్చినట్లుగా మనమేం చేయాలి? దావీదు భక్తునిలాగా దేవుని సన్నిధిలో మనం నీతిగాను యథార్థముగాను ప్రవర్తించినట్లయితే దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిపోయిన నా కృప నిన్ను వీడిపోదంటాడు. ఈ ఉదయకాల సమయంలో అలాంటి కృపను మనం పొందుకున్నట్లుగా యేసయ్యకు నమ్మకమైనటువంటి బిడ్డలముగా బ్రతికి ప్రతి విషయంలో కూడా దేవునికి అనుకూలముగా జీవించుదుముగాక. అలాగే ఈరోజు ఆదివారం మరి ఉదయకాలపు వాగ్దానం వింటున్న దేవుని బిడ్డ పెందలకాడ దేవుని సన్నిధికి రండి. వెలుపులుండి దేవుని మాటలు వింటున్న వారులారా, మీరు ఏ ఊర్లో ఎక్కడుంటున్నా ఆదివారం దేవుని సన్నిధిని గడపండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఉదయకాల వేళ మాకిచ్చిన వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరచండి. ఈ సమయంలో మా ప్రభువ ప్రత్యేకించి ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది మా ప్రభువ ఇది వాతావరణాల మార్పుల వల్ల అనేక మంది మా ప్రభువ జ్వరాలు, బలహీనతలు, డెంగ్యూ జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, అనేక రకాల జ్వరాలతో బాధపడుతున్న ప్రతి బిడను మీరు ముట్టి స్వస్థపరుస్తురమని ప్రార్థిస్తూ, అందరికి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేస్తురమని వేడుకుంటూ, ప్రతి వారిని, చదువుకుంటున్న వారిని, వ్యవసాయం చేస్తున్న వారిని, ఉద్యోగం చేస్తున్న వారిని, వ్యాపారాలు చేసే వారిని, ప్రతి వారిని కూడా బిడ్డలు దీవిస్తున్నామని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెని ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి నీ వందనాలండి. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దేవుడి మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.